హాయ్ హలో అండి, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయాన్న 4 గంటలకు లేచి 5 గంటలకు వచ్చి సైట్లోకి వచ్చి స్టార్ట్ చేసామన్నమాట. ఓకేనా, లోడింగ్ అనమాట. మన్ను తీసుకెళ్ళి వేరే అంటే కడగాలకి మన్ను దింపాలి. ఓకేనా, సో కరెక్ట్గా 4-5 గంటలకు స్టార్ట్ చేసాము. ఒక 7:30 అయ్యింది. కడుపు గులగుల అంటే మా ఓనర్ అయితే టిఫిన్ తెచ్చిచ్చారనమాట. ఇప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 7:30 అవుతుంది టైము. ఓకేనా, మా ఓనర్ అయితే టిఫిన్ తెచ్చారు. అది ఏం తెచ్చారంటే పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఓకేనా, ఇడ్లీ, దోశ, సారీ దోశ కాదు, వడ సూపర్గా ఉంటుందండి. ఇడ్లీ వడ అనమాట. ఓకేనా, సో అక్కడే పక్కనే ఉన్న ఒక చెట్లో ఆకు కోసుకొని వచ్చాను. ఆకు వాళ్ళు ఇయ్యలేదు. ఓకేనా, పక్కనే చెట్లో ఉన్న ఆకు కోసుకొని వచ్చినాను. ఆకు కోసుకొని వచ్చి ఇదో జేసీబీ ఎక్కడా లేదు, ప్లేస్ లేదు కూర్చునేదానికి. జేసీబీ బకెట్ ఈ విధంగా క్లోజ్ చేసి కూర్చుని తింటున్నాను. ఇడ్లీ వడ అయితే తెచ్చారు. ఓకేనా, ఇప్పుడు దానికి కావాల్సిన మెయిన్ సాంబారు, చట్నీ. ఓకేనా, సో సాంబార్ అయితే చూపించాను, సాంబార్ అయితే ఉంది. మళ్ళీ ఇప్పుడు చట్నీ. ఓకేనా, ఇప్పుడైతే ఈ చట్నీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మొత్తం లోడింగ్ సైట్ అన్నమాట, ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ ఇల్లులు కానీ అలాంటివి అంతా ఏం ఉండవు. ఓకేనా, సో అందుకు కూర్చునే ప్లేస్ కూడా బాగలేదు, కింద అంతా మట్టి అనమాట. ఓకేనా, సో ఫ్రంట్ బకెట్ ఈ విధంగా క్లోజ్ చేసి ఓకేనా తింటున్నాము చూడండి ఇడ్లీ. సో ఇంకా టిప్పర్ వచ్చేది ఉంది, ఇంకా చాలా 3 బండ్లు రావాలన్నమాట. 3 టిప్పర్లు ఒక జేసీబీ అనమాట. ఓకేనా, సో మా ఓనర్ అయితే తెచ్చిచ్చారు అనమాట. ఇప్పుడు మేము తింటున్నాం. ఓకేనా, ఇప్పుడు నేనైతే టిప్పర్ డ్రైవర్ని పిలుస్తున్నాను, త్వరగా రా నేను తినేస్తాను మొత్తం అనేసి. అంటే మొత్తం నేను తినలేను అనుకోండి. ఓకే, ఇప్పుడు ఇది కటన్ చాయ్ అనమాట. బ్రాందీ ఇసుకే అనుకునేరు, కాదండి. ఇక్కడ ఏంటంటే కేరళలో అంటే కటన్ చాయ్ ఎక్కువ ఫేమస్, ఎక్కువ కటన్ చాయ్ తాగుతుంటారు అన్నమాట. చూడండి 3 టిప్పర్లు అయితే వచ్చేసినాయి. ఓకేనా, సో ఇది ఒక టిప్పర్ డ్రైవర్ షరీ అటన్ అనేసి టిప్పర్ డ్రైవర్ అనమాట. ఈ పక్కన వచ్చి రాహుల్ అటను. ఓకేనా, ఏటా అంటే అన్న అనమాట. ఓకేనా, సో రాహుల్ అటన్. ఓకేనా, సో మా ఓనర్ అయితే వీడియో తీస్తున్నాడు. ఇప్పుడైతే మేము చూడండి ఫ్రంట్ బకెట్ మీద కూర్చొని అందరూ తింటున్నాం. చూడండి 3 బండ్లు ఒక జేసీబీ అనమాట. సో ఇదే చూడండి, ఇదే సైటు. అటు సైడ్ చూసుకుంటే మొత్తం రబ్బర్ తోట. ఆ రబ్బర్ తోటలో కొద్దిగా భాగం రబ్బర్ అంతా తీసేసి మట్టి తీస్తున్నాం అన్నమాట. ఓకేనా, సో చూడండి మొత్తం ఈ విధంగా అనమాట. ఓకే అండి, సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.